నా పేరు వేమూరి వందన వైజాకు. నేను మాది మంగళగిరి మండలం నవులూరు గ్రామం. నేను గత రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నాకు కాలు యాక్సిడెంట్లో స్కూటర్ మీద వెళ్తుంటే కాలు మోకాలు వరకు పోయింది. అయితే నేను ఇక్కడ మంగళగిరి రోటరీ క్లబ్ వారు రోటరీ క్లబ్ వారు ఇక్కడ కృత్రిమ కాళ్ళు ఇస్తున్నారని చెప్పి పేపర్లో చూశాను. పోయిన నెలలో నేను ఆన్లైన్లో బుక్ చేయడం జరిగింది. అలాగే నేను ఒకప్పుడు వాలీబాల్ ప్లేయర్ని. నాకు వాలీబాల్ ఈ rotary club of president Gajula Srinivasarao గారు, మేము ఒకప్పుడు వాలీబాల్ ఎనభై తొమ్మిది తొంభై ఆ ప్రాంతాల్లో ఆడుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు నాకు ఈ కాలు చాలా సంతోషకరంగా ఉంది. ఒకప్పుడు నేను వేరే కాలు ఆడుతూ ఉండేవాడిని, స్టిక్తో నడిచేవాడిని. స్టిక్ లేకపోయినా నడవటానికి శక్తిని వచ్చింది. ఒక ధైర్యాన్ని, కాన్ఫిడెన్స్ని ఇచ్చిన రోటరీ క్లబ్ వారికి నాకు ధన్యవాదాలు. ముఖ్యంగా వీళ్ళకి సహకారం అందించిన పెద్దలు, మరి మంగళగిరిలో వీళ్ళకి ఎంతో కొంతమంది అనిల్ చక్రవర్తి గారు లాంటి వాళ్ళు, ఆయన గారు కూడా మా క్లాస్మేట్. ఒకప్పుడు ఎనభై మూడు ఎనభై నాలుగు సీకేఎస్లో టెన్త్ క్లాస్ చదవడం జరిగింది. శ్రీనివాసరావు గారు ప్రెసిడెంట్ గారితో మేము ఒకప్పుడు వాలీబాల్ ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఐదు దాకా వాలీబాల్ ఆడి మంగళగిరి వాలీబాల్ ప్లేయర్గా ఉన్నాను నేను ఒకప్పుడు. ఈనాడు నాకు రెండు వేల పద్దెనిమిదిలో స్కూటర్ మీద యాక్సిడెంట్ అయ్యి కాలు పోయింది. అయితే నేను ఈనాడు నాకు ఈ రోటరీ క్లబ్ వారు ఈ నడకనిచ్చినందుకు నాకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళకి సహకరించిన పెద్దలు, పారిశ్రామికవేత్తలు, వీళ్ళకి సహకరించినటువంటి రోటరీ క్లబ్ వారికి, ఆ యొక్క ప్రెసిడెంట్, సెక్రటరీ గారికి, ఆ యొక్క సంఘ సభ్యులు అందరికీ కూడాను, మరి ప్రాముఖ్యంగా ఇంజనీర్ గారి దగ్గర కూడా రాడ్ బెండింగ్ చేయడం జరిగింది. మేము గుప్తా గారు ఏమంటే ఒకప్పుడు రాడ్ బెండింగ్ పనిచేశాను నేను. టెన్త్ తప్పాను. Tenth class eighty three eighty four బ్యాచ్లో నేను అనిల్ చక్రవర్తి గారు మా క్లాస్మేటు, వాళ్ళ సహకారంతో నేను ఈనాడు ఈ కాలు వేసుకొని నడవటానికి స్టిక్ లేకుండా నడవాలనే కాన్ఫిడెన్సు వచ్చింది. మరి పెద్దలు ఇట్టాటి వాళ్ళు ఉంటే నడకలేని వారికి ఈ మంగళగిరి ప్రాంతమే కాదు, గుంటూరు జిల్లాలోనే మంగళగిరి రోటరీ క్లబ్ నెంబర్ వన్గా ఉండాలని చెప్పి ఆశిస్తున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.
మేము తెల తె- తెలంగాణ తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఖమ్మం ఉభయ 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 జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి వచ్చాం సార్. ఈ ప్రోగ్రాం మాకు అంతగా ఐడియా లేదు సార్. మా ఖమ్మం జిల్లాలో వైరా సిఐ రామారావు గారు చెప్తే రామారావు గారి ద్వారా వచ్చాం సార్. రామారావు గారు, శ్రీనివాసరావు గారి ద్వారా వచ్చాం సార్. మాకు ఈ కాలు ట్వంటీ టూ టూ థౌజండ్ వన్లో వెళ్ళి పోయింది sir. Twenty four years sir. అంటే కొంచెం జనరల్ కాల్ సార్, జైపూర్ అని మామూలుది ఒక టూ థౌజండ్ అలా ఉండే సార్, అది తక్కువలో. అది వాడి కొంత కొంతవరకు అట్లా.
ఇది ఎట్లా ఉంది మీకు?
ఇది చాలా బాగుంటుంది సార్. ఇది ఇది లైట్ వెయిట్, ఇంకా వాకింగ్ చాలా ఫ్రీగా ఉంటుంది సార్. ఒక రకంగా చెప్పాలంటే మీ అంత ఫ్రీగా నడవగలుగుతా సార్ నేను. అదే సార్,
మీరు అలా ఎక్స్పెక్ట్ చేశారు ఎప్పుడైనా డ్యాన్స్ చేయగలరు?
అట్లా అనుకోలేదు సార్, వేయలేదు కూడా సార్, ఇదే ఫస్ట్ టైం.
Now now now.